హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. హైదరాబాద్కి వచ్చేసిన అండి నిన్న. నిన్న అంటే శుక్రవారం రాత్రి 7:30కి ఎక్కిన, శనివారం మధ్యాహ్నం 12 గంటలకి హైదరాబాద్లో ల్యాండ్ అయింది ఫ్లైట్. ఢిల్లీలో ఫస్ట్ ఢిల్లీకి 3:50కి అట్లా వచ్చినాము. ఢిల్లీ నుంచి మళ్ళీ 9 గంటలకి స్టార్ట్ అయ్యి హైదరాబాద్కి వచ్చేసినాము. అయితే నిన్న ఇంటికి రాలేదు అసలు. నిన్న వచ్చేసి బ్యాగులు అవి పెట్టినాము. చాలా రోజులు తలుపులు మూసింది కదా, కొంచెం డస్ట్ ఎక్కువ ఉంది అసలు ఇంట్లో. చాలా రోజుల నుంచి ఇంట్లో కూడా లేను కదా, సామాన్ అది కూడా ఏమీ లేదు. అందుకోసం మా తమ్ముని కొడుకు తమ్ముని కూతురు ఇద్దరు వచ్చిండ్రు ఎయిర్పోర్ట్కి. ఇంకా ఇక్కడ ఉండి ఏం చేస్తావు, మా ఇంటికి వెళ్దాం పని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిండ్రు. ఇంకా అక్కడే స్నానం చేసి భోజనం చేసుకొని రాత్రికి వచ్చి పడుకున్న ఇంట్లో బెడ్షీట్లు చేంజ్ చేసుకొని ఇంకా బ్యాగులన్నీ తీసి పెట్టిన. ఇప్పుడే మా అమ్మాయి వాళ్ళ అత్తయ్య వాళ్ళ కోసం కొన్ని సామాన్లు అవి పంపించింది కదా, తీసి ప్యాక్ పెడదాము వాళ్ళ పక్కకు నా పక్కకని ఇప్పుడే కూర్చున్నా అండి.
వెయిట్ వచ్చేదే 25 కేజెస్ అండి. 25 కేజెస్లో నా బట్టలు అన్నీ పెట్టుకున్నా. ఇంకా ఈ సామాన్లు అన్నీ పెట్టేసరికి అసలు ఏమీ మిగలలేదు. ఎవరికైనా ఇవ్వడానికి చాక్లెట్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేక తేలేదు.
అయితే ఇంట్లో అసలు ప్రొవిజన్స్ అవి ఏమీ లేవు. చూస్తే ఒక కాఫీ పొడి ప్యాకెట్ దొరికింది. పాలు అయితే తెచ్చుకున్న. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళిన, మామూలుగా రోజు వెళ్ళే పార్కుకు వాకింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ పాలు తెచ్చుకున్నా. ఇంట్లో అప్పటి వరకు ఇంట్లో చూడలేదు, ఇంట్లో చూస్తే ఏమీ లేవు అసలు. పక్కింట్లోకి వెళ్ళి షుగర్ తెచ్చుకున్నా. అది మన ఇండియాలోనే సాధ్యపడుతుంది కదా, అట్లా పక్కింట్లోకి వెళ్ళి కంచెం తెచ్చుకోవడం అట్లా తమాషాగా అనిపించింది నాకు. ఇంకా కాఫీ తాగిన, స్నానం గినం ఏది లేదు ఇప్పటి వరకు. ఎదురింట్లో అమ్మాయి పిలిచి బ్రేక్ఫాస్ట్ ఆఫర్ చేసింది, బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చిన ఇందాకే. ట్యాబ్లెట్ అది వేసుకున్నా. ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవాలి. పని ఆమెను రమ్మన్నా, పని ఆమె కొరకు వెయిటింగ్. సరే ఆ లోపల సూట్ కేసులు సర్దేద్దామని సర్దుతున్నా అండి. ఇక మళ్ళీ ఇంకో వీడియో పెడతా. ఇప్పటికి ఇది ఇంకా ట్రావెలింగ్ వీడియోలు అయితే ఉన్నాయి చాలా, అవి ఇంకా ఎడిటింగ్ టైం పడుతుంది అని చెప్పేసి చిన్న క్లిప్పింగ్ ఇట్లా పెడుతున్నా. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.